Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన 37వ అధ్యాయము 17వ వచనంలోని రెండవ భాగము. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నీతిమంతులకు కలుగుచున్న శ్రమలలోను వారి ఆపదలలోను భక్తిహీనుల యొక్క బాహువులు నీతిమంతులపై ఎత్తబడి ఉన్న సమయాలలో దేవుని యొక్క స్వరము ఎంత ఆదరణ, సంతోషము, ధైర్యమును ఇచ్చుచున్నదో చూడండి. హన్నా నాటి నుండి దుఃఖముఖిగా నుండుట మాని భోజనం చేయుచు వచ్చుచున్నది అని అంటే నీతిమంతురాలైనటువంటి హన్న ఎంత సంతోషమైన జీవితం కలిగి ఉందో, అదే విధముగా భక్తిహీనుల మధ్య బాధలు అనుభవిస్తున్న నీతిమంతులకు ఎంత సంతోషాన్ని, ధైర్యమును కలిగి ఉంటారో దేవుని యొక్క సంరక్షణలోనే ఇది కలిగి ఉంటారని లేఖనము తెలియచేయుచున్నది. భూమిని ఆకాశమును సృష్టించిన దేవుడే సంరక్షకుడై ఉండగా నీతిమంతుల విషయములలోనూ ఎలాంటి కొదువ ఉంటుంది? భయపడాల్సిన అవసరం ఏముంటుంది? సంరక్షకుడు అంటే సంరక్షించుచు కాపాడువాడు. వారి యొక్క శ్రమలలోనూ కష్టాలలోనూ బాధలన్నిటిలోనూ పైకెత్తి పట్టుకుని ఉండువాడు. భక్తిహీనుల ద్వారా సంభవించే ప్రతి పరిస్థితిలో పడిపోకుండా గట్టిగా పట్టుకునివాడు. అంతేకాకుండా భక్తిహీనులందరి ఎదుట పైకెత్తువాడు సంరక్షకుడు. భక్తిహీనుల ద్వారా వచ్చుచున్న శ్రమలలో భక్తిహీనులు అనుకుంటారు, ఈ నీతిమంతులైన వీరికి ఎవరు సహాయం చేస్తారు? మా కాళ్ళు పట్టుకోవలసిందే, మేమే ఈ నీతిమంతులకు దిక్కు అని ఒకరితో ఒకరు చెప్పుకొనుచు హాస్యం చేయుచుండగా సంరక్షకుడైన దేవుడు వారి ఎదుటే అద్భుతంగా సహాయం చేసి తన యొక్క సంరక్షణ యొక్క గొప్పతనాన్ని చూపించును. అప్పుడు భక్తిహీనుల బాహువులు విరవబడును. దావీదు జీవించినంత కాలమంతటిలో దేవుడే తనకు సంరక్షకుడుగా ఉన్నాడు. తన జీవితము యొక్క సంరక్షకుడైన దేవునిని అంటాడు, నా కాపరి అని, నన్ను కాయువాడు అని. నీతిమంతులు ఈ మాటలన్నిటిని బట్టి వారు కలిగి ఉన్న దేవుని నీతిని విడువక ధైర్యంగా జీవించాలి. లేని ఎడల నీతిమంతులను భక్తిహీనులుగా అపవాది దేవునికి చూపిస్తాడు. ఆ విధముగా దేవుని సంరక్షణలో ఉన్న దావీదు యొక్క జీవితము ఎలా వర్ధిల్లిందో తాను రాసిన 23వ కీర్తనలో చూడగలము. నీతిమంతుడైన దావీదు జీవితానికి దేవుడే సంరక్షకుడుగా ఉండి ఆయన సంరక్షణలో చేసిన అద్భుతాలు, శత్రువుల ఎదుట తనను పైకెత్తి చూపిన దేవుని గొప్పతనము, దేవుడు తన జీవితానికి ప్రాకారపు శృంగంగా ఉండి కాపాడుతూ నడిపించినటువంటి దేవుని బాహుబలమును బట్టి తన 23వ కీర్తనలో అంటాడు, ఇక నేనెన్నడూ దేవునిని విడవకుండునట్లు చిరకాలము నేను యెహోవా మందిరములోనే నివాసం చేసేదను అని తీర్మానము తీసుకున్నాడు భక్తుడైన దావీదు. నీతిమంతుల జీవితాలకు దేవుడే సంరక్షకుడుగా ఉంటే ఎలా ఉంటుందో దావీదు అనుభవపూర్వకంగా తన 23వ కీర్తనలో రాసి, మరలా తాను రాసిన 3వ కీర్తనలో అంటాడు, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించనను నేను భయపడను అని రాశాడు. ఎందుకంటే దేవుడు తన జీవితానికి సంరక్షకుడై ఉన్నాడు కాబట్టి. మరి నీవు ఎందుకు భయపడాలి? దేనికి భయపడాలి? దావీదు దేవునిని మనము సేవించుచున్నాము. దావీదు కాలములో తన పక్షమున విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్త లేడు. మనకైతే మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు అను విజ్ఞాపనకర్త ఉన్నాడు. నిష్కలంకమైన రక్తము ప్రోక్షింపబడిన కృపాకాలంలో ఉండగా భయపడుచున్నామంటే చాలా విచారించాల్సినటువంటి పరిస్థితే ఇది. 3వ కీర్తనను మనం పరిశీలన చేస్తే దావీదు కుమారుడైన అబ్షాలోము తరుముచుండగా వారి ఎదుట నుండి పారిపోయినప్పుడు రాసినటువంటి కీర్తనని మనం గమనించగలుగుతూ ఉంటున్నాము. అలాంటి భయంకరమైనటువంటి అవమానం కలిగించు పరిస్థితులలో ఉన్న దావీదు 10,000 మంది దండెట్టి నా మీదకి వచ్చినా మోహరించనను నేను భయపడను అని ధైర్యంగా ఉండగా, నీవు భయపడుచున్నావు అంటే దేవుడు నీకు సంరక్షకుడుగా లేడు అని అనాల్సి వస్తుంది. అంతేకాకుండా నీవు నీతిమంతులు కాదు అని సందేహాన్ని కూడా కలిగించిద్ది. యేసుక్రీస్తు నిష్కలంకమైన రక్తము ద్వారా నీతిమంతులుగా చేయబడతామని లేఖనములు చెప్తుండగా, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడని ఇక్కడ ఉన్న లేఖనము రాయబడి ఉండగా, భక్తిహీనుల ద్వారా ఏర్పడుతున్నటువంటి ఆపదలలో భయపడుతున్నావంటే లేఖనానుసారంగా పరీక్షించుకోవాల్సిందే. దేవుడే సంరక్షకుడయ్యుండు నీతిమంతుల యొక్క జీవితాలలోనూ వారి ముఖముల పైనను ప్రకాశించు వెలుగును ఇట్టే గమనించవచ్చు. వాక్యం చెప్తుంది, నీతిమంతుడు సింహం వలె బహుధైర్యంగా ఉంటాడు అని. రేపటి అనుదిన ఆహారములో దేవుడు సంరక్షకుడై ఉన్న వారి యొక్క జీవితాలను గురించి ఆత్మీయ ఆహారంగా పొందుదాము. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి మీకు వందనాలు. దేవా, మీ యొక్క సంరక్షణలో కాపాడి ఆయుష్ను పొడిగించి మీరు ఇచ్చినటువంటి ఈ దినము మా జీవితాలలో మీరు జరిగించాలన్నటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో దానిని జరిగించండి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. అనారోగ్యంగా ఉన్నటువంటి మా ప్రియులను మీరు ముట్టి స్వస్థపరచండి. ప్రయాణాలలో ఉన్నటువంటి వారి యొక్క ప్రయాణపు ఏర్పాట్లన్నింటిలో కూడా తోడుగా ఉండి క్షేమకరమైనటువంటి గమ్యస్థానానికి చేర్చండి. గొప్ప అద్భుతాలు జరిగించండి. మీ అధికారానికి లోబడి అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.